Hi friends, ఎలా ఉన్నారు అందరూ? Welcome to as crazy foods. ఈరోజు మన స్పెషల్ thotakura pappu. ముందుగా గిన్నె తీసుకుని 2 గ్లాసులు కందిపప్పు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి, కొంచెం టమాటా వేసుకుని శుభ్రంగా కడిగిన తోటకూర వేసుకుని కొంచెం సాల్టు, వాటర్ పోసుకొని కుక్కర్లో పెట్టుకుని 4 విజిల్లు వచ్చే వరకు బాగా కుక్ చేసుకుందాం. కుక్ అయినటువంటి పప్పుని బయటకు తీసుకుని పప్పు గుత్తి తీసుకుని బాగా ఇనుపుకోండి. ఇనుపుకున్న తర్వాత చిటికెడు పసుపు, కొంచెం కారం వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు 10 గ్రాముల చింతపండు రసాన్ని తీసుకుని పప్పులో వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని బాగా కుక్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని తాలింపు వేసుకుందాం. అలానే 10 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, చివరగా ఇంగువ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తాలింపుని పప్పులో వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన thotakura pappu రెడీ. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఉంది, వాచ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.